నమస్తే అండి, welcome to Mukunda Jewellers Khammam branch. మన ఖమ్మం బ్రాంచ్ వచ్చేసరికి వైరా రోడ్లో ఉండింది. మన ప్రజెంట్ ఖమ్మం బ్రాంచ్ నుంచి బ్రాస్లెట్ జెంట్స్ అండ్ లేడీస్ కలెక్షన్తో కలెక్షన్ మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ లేడీస్ కలెక్షన్స్ చూద్దాము. లైట్ వెయిట్ కలెక్షన్ నుంచి స్టార్ట్ చేద్దాము. వచ్చేసరికి మనకి సెవెన్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. చాలా ఫ్యాన్సీగా వస్తుందండి. Rhodium and rose gold type వస్తుంది మనకి, spray type. Seven point two గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది బ్రాస్లెట్ మనకి, లేడీస్ ప్యాటర్న్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి చాలా లైట్ వెయిట్ అండి. Pearls and సీజర్స్ and ruby stone combination వస్తుంది. ఇదంతా మనకి త్రీ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి బ్రాస్లెట్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి నైన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్. మనకి ఇది ఇటాలియన్ టైప్ దుబాయ్ కలెక్షన్ అంటారు కదా, ఆ ప్యాటర్న్ వస్తుంది. నైన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. సెల్ఫ్ వర్క్ వస్తుంది కంప్లీట్గా. Next one four and half గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. స్టోన్ వర్క్ వస్తుంది కంప్లీట్గా. ఫోర్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది మీకు. మనకి చైన్స్ టైప్ వస్తుంది, త్రీ లేయర్స్లో వస్తుంది. నెక్స్ట్ వన్ వెయిట్ వచ్చేసరికి సిక్స్ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. దీనిలో టూ లైన్స్ ఉన్నాయి, సింగిల్ లైన్ కూడా అవైలబుల్గా ఉందండి. ఇది ప్రజెంట్ త్రీ లైన్స్లో వస్తుంది మనకి. నెక్స్ట్ బ్రాస్లెట్ వచ్చేసరికి ఇలా దగ్గరగా వచ్చి చూపించండి. ఇది మనకి లైట్ వెయిట్లో వస్తుందండి. జెంట్స్ బ్రాస్లెట్స్ వెయిట్ కూడా మనకి తక్కువలోనే ఉంది. కంప్లీట్ ఫ్యాన్సీగా వస్తుంది. Light weight machine machine made వస్తుంది మనకి ఇది. వెయిట్ వచ్చేసరికి టెన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది ఈ బ్రాస్లెట్ మనకి. Ten point five grams. Next one twelve point seven గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వన్ లైట్ వెయిట్లో వస్తుందండి. మిడిల్లో మనకి సింబల్ కూడా వస్తుంది. ఇది eight point three grams, nearly eight point four గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వన్ చాలా హెవీగా వస్తుంది మనకి, ఫ్యాన్సీగా మిషన్ మేడ్లో. వెయిట్ కూడా చాలా తక్కువ, టెన్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది.
నెక్స్ట్ మనకి రుద్రాక్షి కాన్సెప్ట్ కాన్సెప్ట్లో వస్తుంది. మళ్ళీ మనకి సింహం మూతి టైప్ వస్తుంది అనమాట. మిడిల్ పార్ట్ వచ్చేసరికి ఎయిట్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. చాలా లైట్ వెయిట్ అండి, ఎయిట్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్. సార్ దగ్గరగా ఈ పార్ట్ చూడండి ఒకసారి, ఎయిట్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో వస్తుంది.